నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకాయపూడి గ్రామ సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి చిత్రపటాలను ఏర్పాటు చేసిన మండల పార్టీ అధ్యక్షుడు సన్నారెడ్డి సురేష్ రెడ్డి.
ఈ సందర్భంగా తోటపల్లి గూడూరు మండలం టీడీపీ అధ్యక్షుడు సురేష్ రెడ్డి నివాసం నుండి కార్యకర్తలతో కలిసి గ్రామ సచివాలయం వరకు ర్యాలీగా వెళ్లి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఫోటోలను ఏర్పాటు చేయాలని ఆదేశాలు ఉండడంతో ఈ రోజు వరకవిపూడి గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమాలు చేపట్టారు.
ఈ కార్యక్రమంలో మేనాటి జితేందర్ రెడ్డి, నెల్లపూడి సుధాకర్, ముసల్ల నాగరాజు, ధ్రువకుమార్ రెడ్డి, కోటేశ్వరరావు, జిలానీ తదితర టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
మేము ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పంచాయతీ కార్యాలయ సిబ్బందితోటే మేము మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ రా నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటోని మరియు అదేవిధంగా రాష్ట్రపతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫోటోని, ఈ యొక్క నియోజకవర్గ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఫోటోని కార్యాలయం నందు ఉంచేటటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా కార్యాలయ సిబ్బంది అయితేనే, విఆర్ఓ, పంచాయతీ సెక్రటరీ అందరూ కూడా కార్యాలయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడాను సిబ్బంది అందరూ కూడా మాకెంతో సహకారం అందించి ఎంతో ఆనందంగా వాళ్ళందరూ కూడా దాన్ని ఈ కార్యక్రమంలో పాల్పొందడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త అందరూ కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో మన నాయకుల యొక్క ఫోటోలను పెట్టుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పి ఈ కార్యాలయం ఉందని చెప్పి హర్షం వ్యక్తం చేస్తూ ఆనందోత్సవాలతోటి ఈ కార్యక్రమం నెరవేర్చుకోవడం జరిగింది.